హాయ్ అండి అందరికీ. ఈరోజు పిల్లలకి పెద్దలకి ఎంతో ఇష్టమైన కొబ్బరి లడ్డూని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. మరి ఇంకా లేట్ ఎందుకు, స్టార్ట్ చేసేద్దాం. దీనికోసం మనం తురిమిన కొబ్బరిని తీసుకుందాం. ఇంకా అదే సేమ్ కప్తో బెల్లం కూడా ఇంకా రెడీ చేసేద్దాం. ఒక కళాయి పెట్టుకొని అందులోకి మనం తురిమిన బెల్లాన్ని వేసేద్దాం. One cup. ఇందులోకి ఒక ఫోర్ స్పూన్స్ వాటర్ని వేసేద్దాం. దీన్ని కరగనివ్వాలి. ఒకసారి తిప్పుకుందాం. ఇలా బెల్లం మొత్తం పూర్తిగా కంప్లీట్గా కరిగిపోవాలి. ఇలా పొంగొస్తుంది కదా, ఈ టైంలో ఇంకా కొబ్బరి పొడిని వేసేద్దాం. ఎక్కువసేపు ఉంచితే పాకం ముదిరిపోతుంది, సో లడ్డూలు గట్టిగా అవుతాయి. సో ఎక్కువసేపు ఉంచొద్దు. ఇప్పుడు దీన్ని పూర్తిగా కలిపేసుకుందాం. ఓ ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలి దీన్ని. ఇలా కొబ్బరి మొత్తం కంప్లీట్గా ఉడకాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇందులోకి ఫ్లేవర్స్ ఏమీ యాడ్ చేయట్లేదు, మీరుంటే వేసుకోవచ్చు. సో ఈ విధంగా కలుపుకోవాలి. ఇంకా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఒక టూ మినిట్స్ వెయిట్ చేయండి, ఎందుకంటే చాలా వేడిగా ఉంటుంది కదా, చేతులు కాలుతాయి. సో చిన్నగా చిన్న చిన్న బాల్స్ చేసేసుకోండి. చూసారు కదండి, చాలా వేడిగా ఉంది. సో కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మీరు లడ్డూలు చేసుకోవచ్చు. సో ఈ విధంగా మొత్తం కంప్లీట్గా లడ్డూలన్నీ ప్రిపేర్ చేసుకుందాం. చాలా వేడిగా ఉంది. సో కంప్లీట్ అయిపోయి మొత్తం ఈ విధంగా ఉన్నాయి. చాలా జ్యూసీగా చాలా బాగుంది. ఎక్కువ ముదిరిపోతే పాకం నువ్వు ఉండలాగా ఉంటాయి. సో ఈ ఈ విధంగా తీసేస్తే చాలా బాగుంటాయి. మీరు ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. Thank you.